హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది నేను ఎక్కడికి వెళ్ళాను అనేసి. అవునండి, డీమార్ట్కి వచ్చాను. ఆల్రెడీ ఇంట్రో తమ్నేల్ చూసే ఉంటారు కదా డీమార్ట్లో. ఇంకా ఈ మంత్ సరుకుల కోసం అలాగనే బాబునైతే హాస్టల్కి పంపిద్దాం అనుకుంటున్నాను ఈరోజు. అందుకని చెప్పేసి ఇంకా వాడికి సంబంధించిన సామాన్లు అన్నీ కూడా తీసుకోవచ్చు కదా అనేసి ఇక్కడ డీమార్ట్కి అయితే వచ్చాను అనమాట. సోప్స్, ఇంకా పేస్ట్, బ్రష్, అలాగనే బ్యాగ్, ఇంకా వాడికి హాస్టల్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఇక్కడ దొరుకుతుంది కదా అని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చాము. ఇంకా మార్నింగే అండి, 9, 9:15 అవుతుంది అనుకుంటా డీమార్ట్ ఓపెన్ చేయంగానే ఇంకా వచ్చేసామన్నమాట.
ఫ్రెండ్స్, డిమార్ట్కి వచ్చినాము. మా బాబు షాపింగ్ కోసం అయితే వచ్చినాము అనమాట. ఇంకా హాస్టల్లో వేద్దామని.
ఎందుకంటే కొంచెం లేట్ అయింది అనుకోండి, రష్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఇంకా డీమార్ట్లో కూడా కస్టమర్స్ ఎక్కువగా ఉంటారు కదా. అందుకని చెప్పేసి ఇంకా నేను కొంచెం ఎర్లీగానే వెళ్తే ఇంకా మళ్ళీ మిగతా పనులన్నీ కూడా చూసుకోవచ్చు కదా. అంటే ఇంకా హాస్టల్ అంటే ఎన్ని సమకూర్చాలి మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇంకా బెడ్ తీసుకోవాలి, బకెట్స్ అని, సోప్ బాక్స్లు అని, ప్రతి ఒక్కటి అండి. ఏది లేకపోయినా కూడా వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. ఇంకా మనం చేసేదంతా పిల్లల కోసమే కదా. అందుకని చెప్పేసి కొన్ని సామాన్లు అయితే డీమార్ట్లో అన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకా బెడ్ వచ్చేసి బయట తీసుకోవాలి, మా షాప్కి దగ్గరలో ఉంటుందన్నమాట వెంకటేశ్వర బెడ్ వర్క్ అనేసి. ఇంకా అక్కడైతే బెడ్ తీసుకుందాం, కొంచెం తెలిసిన వాళ్ళు కూడా కదా ప్రైస్ తగ్గిస్తారని చెప్పేసి అయితే ఇంకా అక్కడ తీసుకుందాం అనేసి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి, వీడియో తీస్తుంటే మా బాబు అలాగనే మా తమ్ముడు ఇద్దరు కూడా దాచుకుంటున్నారనమాట. వీళ్ళకి ఇది అలవాటే కదా, మీరు ప్రతి వీడియోలో కూడా చూస్తూ ఉంటారు కదా. ఇంకా 10:30 అట్లా అవుతుందండి. డీమార్ట్లోనే ఒక 1 hour, 1 hour 15 minutes అలా అయిందనమాట. ఇంకా పైకి వీడియో కోసం ఏదో అట్లా ఉన్నాను కానీ లోపలైతే చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. అసలు ఇప్పుడు ఈ వీడియో చూసుకుంటూ వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా అసలు కళ్ళలో నీళ్ళు ఆగట్లేదు అనమాట. ఎందుకంటే ఇంకా బాబును ఇన్ని ఇయర్స్లో ఎప్పుడూ అసలు వదిలిపెట్టి ఉన్నదే లేదండి. అట్లీస్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి హాలిడేస్లో వెళ్ళినా కానీ 1-2 డేస్ కంటే ఎక్కువగా ఉండేవాడు కాదనమాట. ఎందుకంటే అసలు వాళ్ళ డాడీతో, నాతో కంటే వాళ్ళ డాడీతో బాండింగ్ ఎక్కువగా ఉండేదన్నమాట.
అరే.
ఇంకా అలా కొంచెంగా బాధ అనిపించినా తప్పదు కదా. ఇంకా అన్ని సామాన్లు తీసుకొని అయితే బెడ్ తీసుకొని సామాన్లు అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చాము. ఇదిగోండి, ఇక్కడైతే బ్యాగ్ సర్దుతున్నాను అనమాట నేను. సోప్స్, ఇంకా వాళ్ళకి తలకి రాసుకోవడానికి ఆయిల్, టూత్ పేస్ట్, బ్రష్, ఇంకా అన్నీ అన్నమాట. షాంపూస్ ఇట్లా అన్నీ సర్ది పెడుతున్నాను. కొన్ని స్నాక్స్ తీసుకొని వచ్చాను చెల్లె వాళ్ళ షాప్ దగ్గర నుండి. ఇంకా అవన్నీ కూడా సర్దుతున్నాను అనమాట బ్యాగ్లో అన్నీ. ఇంకా ఇంట్లోకి తీసుకొచ్చినవి కూడా అన్నీ ఇక్కడే పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఏమైనా మర్చిపోతానేమో అని చెప్పేసి ఫస్ట్ వాడి బ్యాగ్ సర్దిన తర్వాతకి ఇంకా మిగతా ఇంట్లో సామాన్లు అయితే నేను సర్దుకోవచ్చు కదా అని అయితే ఇక్కడైతే సర్దుతున్నాను.
ఈ ఇయర్ హాస్టల్లో వేస్తానని తెలుసు, కానీ అసలు ఎంత వాడు హాస్టల్లో దింపి వచ్చేంత వరకు అర్థం కాలేదండి. అసలు మామూలుగా బాధ ఉండదు, కానీ దింపి వస్తే ఏదో మిస్ అయిన ఫీలింగ్, ఏదో కోల్పోయిన ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఇంక ఇల్లంతా కూడా సైలెంట్ అయిపోయింది బాబు హాస్టల్కి వెళ్ళడంతో. అసలు చాలా అంటే చాలా బాధగా అనిపించింది. కానీ తప్పదు కదా వాళ్ళ చదువుల కోసం. అదే ఇంటి దగ్గర ఉండి 5 o'clock లే నాన్న అని చెప్పేసి లేపితే వాళ్ళు చదువుతారా? లేదు కదా. ఏదైనా ఒక సిస్టమేటిక్గా ఉండాలి కదా. అందుకని చెప్పేసి ఇంకా హాస్టల్లో వేయక తప్పట్లేదు అనమాట. ఇంటి దగ్గర ఉంటే ఎక్కువగా ఇంకా సైకిల్ అని, బైక్ అని ఇలా ఎక్కువగా నడపడము, ఇదంతా ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఇంకా హాస్టల్లో వేస్తే టైం టు టైం తింటాడు, టైం టు టైం చదువుకుంటాడు, టైంకి నిద్రపోతాడు అని చెప్పేసి అయితే హాస్టల్లో వేస్తున్నాము. మళ్ళీ నా టైమింగ్స్ కూడా అడ్జస్ట్ అవ్వట్లేదు అనమాట. మార్నింగ్ నుండి నైట్ వరకు షాప్ దగ్గరే ఉండాల్సి వస్తుంది. ఇంకా మా బాబు పైన కూడా ఎక్కువగా ఫోకస్ చేయకుండా ఉంటున్నాను అనమాట. ఎందుకంటే అసలు టైమింగ్స్ అనేది మనకు అడ్జస్ట్ అయితే పిల్లల్ని ఎలా అయినా చూసుకోవచ్చు, కానీ పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత మన మాట అస్సలకి వినరు కదా. ఇంకా బాబునైతే హాస్టల్లో దింపేసి వచ్చాము. ఇది వచ్చేసి నైట్ అనమాట. ఇంకా అక్కడ నేను వీడియో అయితే ఏం తీయలేదన్నమాట. చాలా ఎమోషనల్ అయ్యాను. ప్లస్ ఇంకా బాబును హాస్టల్లో డ్రాప్ చేయడమే, ఈవినింగ్ అలా డ్రాప్ చేసి ఇంకా వచ్చేసాను అనమాట. వీడియో తీయబుద్ధి కాలేదు నాకు అసలు. ఎందుకంటే ఈ వీడియో తీసిన ప్రతిసారి ఇంకా బాబు హాస్టల్ గుర్తు చేసుకొని మరి నేను బాధపడాల్సి వస్తుంది అని చెప్పేసి మా వారైతే వీడియో తీయనీయలేదనమాట. ఇది వచ్చేసి నైట్ టైంలో. ఇంకా చెల్లె వాళ్ళది ఈరోజు మ్యారేజ్ యానివర్సరీ ఉంది. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. కేక్ కట్ చేస్తున్నాం రాక అని చెప్పేసి అయితే పిలిస్తే ఇంకా పక్కనే ఉంటారు కదా, అందుకని చెప్పేసి నేను మా వారు బైక్ మీద వెళ్తున్నాము. ఇంకా మా సైడ్ ఎక్కువగా లైటింగ్ అలా ఏం లేదనమాట. నైట్ టైంలో దాదాపు 10:30 అట్లా అయింది. ఇంకా షాప్ దగ్గర నుండి వచ్చి మేము ఫ్రెష్ అప్ అయ్యి అయితే ఇక్కడ చెల్లె వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇదిగోండి మా చిట్టి తల్లి, మా చెల్లి, మా మరిది. మీరు చాలా వీడియోస్లలో చూసే ఉంటారు కదా. ఇంకా పాప అయితే ఇందాకనే నిద్రపోయి లేచిందనమాట. చాలా డల్ అయిపోయింది. చెల్లి వాళ్ళదైతే థర్డ్ యానివర్సరీ అండి ఇది. ఇంకా మేము ముందు గల్లీలో ఉంటాం, వీళ్ళు వెనకాల గల్లీలో ఉంటారు. అంతే, పెద్దగా డిస్టెన్స్ కూడా ఏం కాదనమాట. 2 నిమిషాలలో వెళ్ళొచ్చు, 2 నిమిషాలలో రావచ్చు. ఇంక ఇక్కడ దగ్గరే ఉంటాం కనుక వెళ్ళేసి కేక్ కట్ చేయించొద్దాం అని చెప్పేసి అయితే నేను మా వారు వచ్చాము. ఇంకా మా మరిది వచ్చేసరికి 10:30 అట్లా అవుతుంది. తను కూడా వర్క్ చేస్తాడు కదా. ఇంకా అలా వాళ్ళైతే మేము వచ్చేసరికి ఫ్రెష్ అప్ అయి ఉన్నాము. ఇంకా చిట్టి తల్లి అయితే బాగా డల్ అయిపోయిందంట అసలు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చిందనమాట మొన్న. ఇంకా అక్కడ అందరూ ఉండేసరికి ఏమో ఇక్కడ చెల్లె పాప పొద్దంతా వీళ్ళిద్దరే ఉంటారు కదా, చాలా డల్ అయింది. చూస్తున్నారు కదా.
ఇది పండు వేసుకుని ఒక దగ్గర ఒక గోకుతుంది అక్క.
ఎందుకు?
సరిగ్గా గుర్తుపట్టినట్టున్నాడు మళ్ళీ చూడు ఇక. అది చూడే వస్తలేదు.
ఏ ప్యాంట్
అగోదా కేక్ కట్ చేద్దురా రాములుగా.
ఏ
అమ్మ నేను ఒక ఫోటో దిగుతారు. ఇగో ఇగో.
ఇప్పుడు మూడు లేదు దానికి.
అయ్యో, ఇది పలిగిందా?
Okay.
నాకు ఇద్దరు
రాములు సరే.
అమ్ములుగా.
Happy marriage anniversary day.
Thank you.
Happy marriage,
Happy birthday to you.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Happy new year, happy new year.
Happy wedding anniversary day.
అక్క ఈ పాట ఎవరైనా ఒక్కదాన్ని.
Happy wedding anniversary day mummy daddy.
Happy birthday to you మాట్లాడేది ఇందాక అది.
అరే ఇలా ఫాదర్స్ డే అరా శరం ముక్క పెడుతున్నారు పొట్టి.
ఫాదర్స్ డే సెలబ్రేషన్ ఏం కాలేదు ఇప్పటివరకు.
తీసినావా వీడియో? మంచిగా తీ.
ఇప్పుడు తీస్తూనే ఉన్నా. ఇద్దరు ఒకటేసారి పెట్టుకోండి. ఒక్క నిమిషం, ఫోటో తీస్తా. ఫోటో 1 2 ఓకే 3 వచ్చింది.
కేక్ ఇట్లా పట్టుకో. నీకు పెడుతున్నావు రా, రా పెడతారా.
ఇలా.
అమ్ములు అటు చూడు, అటు చూడు రా. పెద్ద ఏం చేస్తాను రా చూడు తల్లి.
బావా.
వస్తున్నా.
ఏంటి కదంతనా?
ఏదైనా ఏం కాదు.
వామ్మో, ఆగు.
ఓకే ఫోటో. నీకు లైటింగ్ లేదు, చీకట్లో కనబడుతుంది.
కేక్ కట్ చేయడం అయితే అయిపోయిందనమాట. చిన్నగా ఏదో అలా సెలబ్రేషన్స్ అని చెప్పలేదు కానీ ఏదో మ్యారేజ్ డే అలా మర్చిపోకుండా చిన్నగా కేక్ తీసుకొచ్చి కట్ చేపించాము. ఇంకా పెద్ద చెల్లె వాళ్ళని కూడా చెల్లె పిలిచిందంట, కానీ ఇంకా ఇద్దరు బాబులు కదండి, అందుకని చెప్పేసి మార్నింగ్ స్కూల్ ఉందని తనైతే రాలేదు. ఇంకా ఇదే కాలనీలో ఉన్న మేమిద్దరం అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇదిగోండి స్నో తీసుకొచ్చేసి వాళ్ళకి కొట్టాల్సింది మాకు కొడుతుంది అనమాట.
Okay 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 okay. Krishna కొట్టు, కృష్ణ కొట్టు.
బాయ్ చిట్టి.
నమస్తే.
బాయ్ అక్క.
బాయ్. బాయ్ చెప్పురా పెద్దమ్మ.
చిట్టి తల్లి బాయ్. అదండి ఇవాళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.